NEWS eight news కి స్వాగతం. వన్టౌన్ సీఐ రాజేంద్రనాథ్ యాదవ్ కు, వన్ టౌన్ ఎస్ఐ శ్రీనివాసులకు, వారి సిబ్బందికి మనీ ట్రేడర్స్ యాజమాని కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. తన చిన్ననాటి స్నేహితుడైన శబరి సహకారంతో నిన్న కిరాణా షాప్లో సరుకులు ఎత్తుకెళ్లిన సంఘటన గురించి పోలీసు వారికి తెలియజేయగానే వెంటనే పోలీసులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేశారని, అందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు మనీ ట్రేడర్స్ యాజమాని కళ్యాణ్ తెలిపారు. కిరాణా షాపులు ఉన్న వారికి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే వెంటనే పోలీసుల దృష్టికి తీసుకెళ్తే న్యాయం జరుగుతుందని కళ్యాణ్ తెలిపారు.
అంబటి కళ్యాణ్ అండి. నా పేరు అంబటి కళ్యాణ్, మనీ ట్రేడర్స్ పాతూరు కిరాణా షాపు. నిన్న రాత్రి జరిగిన సంఘటనకి నా మిత్రుడు దూపుకుంట్ల శబరివర ప్రసాద్ సహకారంతో వన్ టౌన్ సిఐ సారికి సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. వెంటనే రాత్రి స్పందించి మా దగ్గర ఉన్న వీడియో క్లిప్పులు తీసుకొని మళ్ళీ మరుసటి రోజు ఈరోజు ప్రొద్దున వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని మా అమౌంట్ మాకు రీపే రీపే చేయించారు. అంతవరకు కూడా రసీదు కట్టారు, కారు మీద కూడా చేశారు. దీనికి నేను కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటూ వన్ టౌన్ సిఐ యాదవ్ గారి సార్కి, ఎస్ఐ సి సీనా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మన వ్యాపారస్తులందరికీ పోలీసులు వారు చాలా అండదండలు ఉన్నాయి. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫస్ట్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే తక్షణమే స్పందించేదానికి ఇదే ఉదాహరణ. దీనికి హెల్ప్ చేసినందుకు సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్కి ప్రత్యేక మా మా నా ప్రత్యేకంగా నా స్నేహితుడు దూపుకుంట్ల శబరి వరప్రసాద్ గారికి very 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 thank you చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.